గడిచినటువంటి కాలంలో COVID-19 corona virus వచ్చింది. మనము వైద్యపరంగా అభివృద్ధి చెంది ఉన్నాము. అన్ని విధాల టెస్టులు చేశాయి, అన్ని రకాలుగా అందరికీ అందుబాటులో ఉంది వైద్యం. అయినప్పటికీ దాన్ని ఆపగలిగారా? ఎవ్వరూ ఆపలేకపోయారు. కళ్ళ ముందే మన బంధువులు, మన స్నేహితులు అందరూ చనిపోతూ ఉన్నారు. ఇవన్నీ చూస్తూనే ఉన్నాము. అయినప్పటికీ మన జీవితాల్లో మార్పు వచ్చిందా అంటే లేదు. ఆ కరోనా ఉన్నప్పుడు, వైరస్ ఉన్నప్పుడు కనీసం మస్జిద్కి వచ్చి నమాజ్ చేసుకునేటువంటి అవకాశం లేదు. అందరూ కూడా దువాలు చేస్తూ ఉన్నారు. కానీ ఎప్పుడైతే అది వెళ్ళిందో, COVID-19 వెళ్ళిపోయిందో, మళ్ళీ మన జీవితాలు ఎలా ఉంటే అలాగే ఉన్నాయి. కళ్ళ ముందు ఇలాంటి అల్లాహ్ సూచనలు చూసి కూడా మన జీవితాల్లో మార్పు రాలేదు అంటే ఇంకా ఏమైనా ప్రయోజనం ఉందా? అల్లాహ్ తాలా అదే తెలియజేస్తున్నాడు, ఎవరైతే అల్లాహ్ సూచనలు చూసి కూడా తమను తాము మార్చుకోరో వారి హృదయాలు కూడా కఠినమైపోతాయి.